కాళ్ళ మీద నిలబడి ప్రపంచ శాంతి నెలకొల్పబడాలంటే మీ అందరి సహకారం అవసరం. విశ్వగ్రహాల కూటమి వలన 1221 Ascension పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం ఆగస్టులో చేస్తున్నాము. భారతదేశ కాలమాన ప్రకారం స్క్రీన్ పై కనిపిస్తున్న సమయాలలో light workers TV YouTube channel ద్వారా ప్రపంచవ్యాప్త సామూహిక ధ్యానంలో పాల్గొనడానికి ఇదే మా ఆహ్వానం.
పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం ఆగస్టులో చేస్తున్నాము. భారతదేశ కాలమాన ప్రకారం స్క్రీన్ పై కనిపిస్తున్న సమయాలలో light workers TV YouTube channel ద్వారా ప్రపంచవ్యాప్త సామూహిక ధ్యానంలో పాల్గొనడానికి ఇదే మా ఆహ్వానం.
జున్ను.
ప్రపంచంలో ఎన్నాళ్ళ నుంచో జరుగుతున్న దుర్మార్గాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. ఇవన్నీ మరింతగా బహిర్గతం చేయబడి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిగి న్యాయం నాలుగు కాళ్ళ మీద నిలబడి ప్రపంచ శాంతి నెలకొల్పబడాలంటే మీ అందరి సహకారం అవసరం. విశ్వగ్రహాల కూటమి వలన 1221 Ascension పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం ఆగస్టులో చేస్తున్నాము. భారతదేశ కాలమాన ప్రకారం స్క్రీన్ పై కనిపిస్తున్న సమయాలలో light workers TV YouTube channel ద్వారా ప్రపంచవ్యాప్త సామూహిక ధ్యానంలో పాల్గొనడానికి ఇదే మా ఆహ్వానం.
Ascension పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం ఆగస్టులో చేస్తున్నాము. భారతదేశ కాలమాన ప్రకారం స్క్రీన్ పై కనిపిస్తున్న సమయాలలో light workers TV YouTube channel ద్వారా ప్రపంచవ్యాప్త సామూహిక ధ్యానంలో పాల్గొనడానికి ఇదే మా ఆహ్వానం.